ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రం ప్రభువా. వచ్చిన నీ సంఘమును బట్టి నీకే వందనాలు. ఇంకను రావలసిన ప్రతి బిడ్డలను మీరు త్వర త్వరగా నడిపించండి. ఈ దినము వినబోతున్న ప్రతి మాటల ద్వారా మీరు మా అందరితో మాట్లాడమని వేడుకుంటున్నాము. ఈ ఎండవేళలో ప్రభువా, ఎవరికి ఎలాంటి బలహీనత అనేది లేకుండా మంచి బలమును శక్తిని ప్రతి బిడ్డలకు దయచేసి నీ నామాన్ని మీరు మహిమపరచుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. కూర్చోండి, కూర్చోండి. ఎప్పుడైనా అర్థం చేసుకోండి, చెట్టు ఎదుగుతున్నప్పుడు ఆ చెట్టులో ఉన్న ఆకులు ఎక్కువగా ఏమవుతాయంట? మీరు చూడండి, ఎక్కువ మంది చర్చికి దూరం అవుతారు. దాని అర్థం ఏంటంటే చర్చి అభివృద్ధి అవుతుందని అర్థం. ఎందుకంటే బలహీనమైన ఆకులు, ఎండిపోయిన ఆకులన్నీ ఏమవుతాయంట? రాలిపోతూ ఉంటాయి. మీరు చూడండి, ఈ సంవత్సరం బోలెడు మంది ఆగిపోయారు, ఇంకా ఆగుతారు. నేను చెప్తున్నాను, ఆగాలనే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉపయోగం లేనిది, ఎండిపోయిన ఆకులు, బలహీనమైన ఆకులు చెట్టుకు బరువు తప్ప ఉపయోగం లేదు. అది కొంతమంది దూరం అవ్వటం, కొంతమంది ఆగటం వలన చెట్టుకు మంచిది జరుగుద్దంట. ఇది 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 బైబుల్ స్టడీ అన్నమాట. యేసు ప్రభు ముందే చెప్పారు, మొదటి వారు ఏమవుతారంట, కడపటి వారు ఏమవుతారంట. కాబట్టి మొదటి వారు అందరూ చివరికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆఖరిలో ఉన్న వాళ్ళందరూ ఏమవుతూ ఉంటారంట, మొదటి వారు అవుతుంది. ప్రవచనాలు ఇవన్నీ కూడా. చర్చి అనేది ఒక ఒక వృక్షం అండి. దేవుని చేతులారా నాటబడిన ఒక వృక్షం, చెట్టు. ఈ చెట్టు ఎదుగుద్దు తప్ప ఈ చెట్టును ఎవ్వరు కూడా కూల్చలేరు, ఈ చెట్టును ఎవ్వరు కూడా నరకలేరు. ఎందుకంటే చెట్టు అనేది అభివృద్ధి అవుతూ ఉంటుంది. ఆ చెట్లంట కొత్త కొత్త ఇగుర్లు వస్తూ ఉంటాయి, కొత్త కొత్త ఆకులు వస్తూ ఉంటాయి. అర్థం చేసుకున్న వాళ్ళు, బైబిల్ అంటుంది కదా, అంతము వరకు నిలబడే వాడికే ఏం కలుగుద్దంట? జీవ కిరీటం. నేను అదే చెప్తూ ఉంటాను, చివరి వరకు నిలబడాల. చర్చి అన్నప్పుడు ఆఖరి వరకు కష్టాలైన, బాధలైన, శోధనైనా, మనుషులు మనలను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుని కోసం, యేసు ప్రభు కోసం చివరి వరకు ఎవరు నిలబడతారో వారికి విలువ, కిరీటము, ఘనత కలుగుద్ది. నేను అదే చెప్తున్నాను ప్రతి స్త్రీలకు కూడా, ఇది ఎదుగుతున్న ఒక సంఘము, అభివృద్ధి అవుతున్న ఒక సంఘము. సిటీకి పల్లెటూరుకు చాలా తేడా ఉంటుందండి. సిటీలో ఊరికి అభివృద్ధి అవుతుంది. అది ఎట్లా అంటే, కొన్ని చెట్లంట వేగవంతంగా ఎదుగుద్దంట, వేగవంతంగా పడిపోతుందంట. కానీ పల్లెటూరులో ఎదుగుదలంటే చిన్న విషయం కాదు, చాలా కష్టం. మీకు తెలియదు పల్లెటూరు అంటే. పల్లెటూరులో ఈ విధంగా ఎదుగుతుందంటే దీని వెనకాల దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక చాలా బలంగా ఉంది. మీరు అర్థం చేసుకొని రానున్న రోజుల్లో సంఘ పరిచర్య కొరకు, సంఘము కొరకు ప్రతి స్త్రీలు, ప్రతి యవనస్తులు, ప్రతి పురుషులు పని చేసినట్లయితే సంఘం అంట క్షేమాభివృద్ధి కలిగి ఎదుగుతుందంట. నేను చెప్తున్నాను, సంఘము కొరకు ఎవరు ప్రయాసపడతారో, పని ద్వారా కానీ, ఆర్థికంగా కానీ, నీ కష్టార్జితమును ఇవ్వుట ద్వారా కానీ, నువ్వు పడుతున్న ప్రతి ప్రయాసమునకు ఖచ్చితంగా నీకు ఫలితం ఉంటుంది. ఎందుకంటే సంఘము అనగా క్రీస్తు యొక్క శరీరముగా పిలవబడుతుంది. సంఘము అనగా క్రీస్తు యొక్క శరీరముగా పిలవబడుతుంది. ఈ శరీరము కొరకు ఎవరెవరు ప్రయాసపడతారో, ఎవరెవరు కష్టపడతారో వారికి ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి, నేను చెప్తున్నాను. అందుకొరకే క్రీస్తు సంఘము కొరకు, పరిచర్య కొరకు రక్షించబడిన మీరందరూ కూడా మీ వంతు కృషి, మీ వంతు పని చేయండి. ఎప్పుడైనా చూడండి, బాధ్యతను మోసే వారికే దేవుడు కిరీటం ఇస్తాడు. నేను ఎవరికైనా ఏం చెప్తానంటే బాధ్యత నుండి తప్పించుకోకూడదు. చూడండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. సౌలు మహారాజుగా ఉన్నప్పుడు గొలియాతు ఇశ్రాయేలీలను నలభై రోజులు ఎడతెగక దూషిస్తూ ఉన్నాడంట. గొలియాతు ఇశ్రాయేలీలను ప్రతిరోజు వచ్చి దేవుని సైన్యముగా పిలువబడుతున్న ఇశ్రాయేలీలను దూషిస్తున్నాడు. శాపనార్థములతో ఇశ్రాయేలీలను శపిస్తున్నాడు. కానీ అక్కడ బాధ్యత ఎవరిది తెలిసిన? రాజైన సౌలు బాధ్యత గల ఒక పదవిలో ఉన్నాడు. ఈ రాజు ఏం చేయాలంటే గొలియాతును చంపటమో ఓడించటమో అతడు ఏదో ఒకటి చెయ్యాలి. కానీ బాధ్యత పదవిలో ఉన్నవాడు చూసి చూడనట్లుగా, పట్టి పట్టినట్లుగా మౌనంగా ఉంటున్నాడు.
తర్వాత అక్కడ సేనాధిపతులందరూ కూడా ఎవరికి వాళ్ళు ఆయుధాలు ధరించారు, కానీ ఒక్కడు కూడా గొలియాతు మీద తిరగబడలేదు. ఆయుధాలు ఎందుకు? శత్రుల మీద యుద్ధం చెయ్యటానికి. కానీ ఆయుధాలు ధరించిన ప్రతి ఒక్కరు కూడా నాకెందుకులే అని మౌనంగా బాధ్యత వహించవలసిన నాయకులు మౌనంగా అక్కడ ఉంటున్నారు. ఇటు రాజు మౌనంగా ఉన్నాడు, రాజు కింద పనివారైన సేనాధిపతులు మంత్రులందరూ కూడా ఎలా ఉన్నారంట? మౌనంగా ఉన్నారు. వీరు మౌనంగా ఉండటం వలన గొలియాతు దేవుని బిడ్డలను దూషిస్తున్నాడు. అటువంటి సమయంలో ఒక యవనస్తుడు, అనుభవము లేని, వయస్సు లేని, ఏ పదవి లేని ఒక యవనస్తుడు అక్కడికి వస్తున్నాడు. అతని పేరు దావీదు. అతడు వచ్చినప్పుడు గొలియాతు దేవుని బిడ్డలను దూషిస్తున్నప్పుడు ఆ మాటలను విన్న వెంటనే దావీదుకి వైరాగ్యం పుట్టిందన్నమాట, రోషం వచ్చిందన్నమాట. సున్నతి లేనివాడు దేవుని సైన్యముగా పిలవబడుతున్న ఇశ్రాయేలీలను దూషించటం ఏంటి? అసలు సున్నతి లేనివాడు దేవుని బిడ్డలను దూషించటం ఏంటి? దావీదుకు వైరాగ్యము, దావీదుకు రోషము, దావీదుకి పౌరుషము పొంగి వస్తుంది. ఒక రాజుకు ఉండవలసిన వైరాగ్యము, మంత్రులకు ఉండవలసిన వైరాగ్యము దావీదుకు అక్కడ కనబడుతుంది. రాజు నిశ్శబ్దంగా ఉన్నాడు. అందుకే చెప్తున్నా, చర్చికి వచ్చేవాళ్ళు మీరు నిశ్శబ్దంగా ఉండుట కంటే మీరు మందిరానికి రాకుండా ఉండటం బెస్ట్ నా దృష్టిలో. ఎందుకంటే బాధ్యత లేని వారు విశ్వాసులుగా ఉండకూడదు. నువ్వు బాప్టిజం తీసుకుంటున్నప్పుడు ప్రమాణం చేసావు, కుడికి ఎడమకు నేను తప్పను. నువ్వు బాప్టిజం తీసుకుంటున్నప్పుడు ప్రమాణం చేసావు, ఎన్ని శ్రమలొచ్చినా ఎన్ని కష్టాలొచ్చినా వెనుదిరగను. దైవజనులు అడిగారు, నీ బంధుమిత్రుల వలన, స్నేహితుల వలన, నీ రక్త సంబంధుల వలన, కులస్తుల వలన నీకేదైనా బాధ కలిగిన, శోధనలు వచ్చినా నువ్వు వెనకాడుతావా అంటే, ఆహా నేను వెనకాడను. నిలబడతావా? నిలబడతాను. నువ్వు ఇచ్చే సాక్ష్యమును బట్టి నీకు నేనేమిస్తున్నాను? నీళ్ళల్లో నీకు బాప్టిషము ఇస్తున్నాను. అప్పుడు చూడు, అన్నిట్లో మనము మొక్కుబడి చేస్తున్నాం. ప్రభు ఎదుట, సంఘము ఎదుట, దూతల ఎదుట ప్రమాణం చేసి నీళ్ళల్లో మునిగి బాప్టిషం తీసుకున్నాము. కానీ బాధ్యత వస్తున్నప్పుడు మనకెందుకులే తప్పించుకుంటున్నాం. నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి.
బాధ్యత మోయువారు కావాలా, బాధ్యత గలవారు కావాలా. మనకెందుకులే పదిసార్లు చెప్పి చేయించుకున్న వాళ్ళు వేస్ట్ నా దృష్టిలో. ఎవరికి వాళ్ళు బాధ్యతను మొయ్యాలా, చెప్పకముందే పరిగెత్తాలా. నేను మోస్తాను, నేను ఈ బరువును మోస్తాను, నేను వెళ్తాను ఈ పని కొరకు, నన్ను పంపించు, ఈ పని కోసం నేను నిలబడతాను, ఎంత కష్టమైనా నేను నిలబడతాను, నష్టం వచ్చినా లాభం వచ్చినా నేను నిలబడతాను. అలాంటి బాధ్యత గలవారు మనకు కావాలి. అక్కడ చూడు, బాధ్యత లేని రాజు, బాధ్యత లేని మంత్రులు, బాధ్యత లేని సైన్యాధిపతులు అక్కడ కూర్చున్నారు తప్ప వారి వలన ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. అందువలన నలభై రోజులు గొలియాతు వచ్చి దూషిస్తున్నాడు, దేవుని ప్రజలను తిడుతున్నాడు, దేవుని ప్రజలను నిందిస్తున్నాడు, దేవుని ప్రజలను దూషిస్తున్నాడు. ఒక్కడు కూడా బాధ్యత కలిగి వాడి మీదకి యుద్ధానికి వెళ్ళట్లేదు. ఒక్కడు కూడా రోషము కలిగి వాడి మీదకి యుద్ధానికి వెళ్ళట్లేదు. అయ్యో, మనలను తిడుతున్నాడు, మనలను దూషిస్తున్నాడు, మనము దేవుని బిడ్డలము, వాడు సున్నతి లేనివాడు, మనము సున్నతి కలిగిన వారు, మనము వాడికి భయపడాల్సిన పని లేదు, మనము ఆయుధములను ధరించి ఉన్నాం, మనము వాడి మీదకి యుద్ధానికి వెళ్ళదాం అన్న ఆలోచన ఒక్కడికి అక్కడ లేదు. కానీ యవనస్తుడు దావీదు రోషము కలిగి వైరాగ్యము కలిగి ఏమంటున్నాడు తెలిసిన? ఈ సున్నతి లేని వాణ్ణి నేను చంపుతానంటున్నాడు. చూసారా? వెంటనే దావీదు యొక్క తోబుట్టువులు, అన్నదమ్ముళ్ళు దావీదును పక్కన పిలిచి తిడుతున్నారు, ఖండిస్తున్నారు. అరే, నీకేం పిచ్చి పట్టిందా? వాడు ఆజానుభావుడు, తొమ్మిది మూరల అడుగు ఎత్తు ఉన్నాడు. అంతటి ఆజానుభావుని మేమే చంపలేక భయపడుతుంటే నువ్వు ఏ పాటివాడు, నువ్వు ఎంతటి వాడు, నువ్వు ఆయనను ఎలా చంపగలవు? అందుకు దావీదు ఏమన్నాడు తెలిసిన? ఒకసారి నేను గొర్రెలను మేపుతున్నప్పుడు ఎలుకబంటి వచ్చి ఒక గొర్రెను చంపబోతుంటే ఒట్టి చేతులతో వెళ్ళి ఆ మృగమును చంపాను. మరొకసారి సింహము వచ్చినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళి ఆ సింహమును చంపాను. ఇదిగో సింహము చేతి నుండి, ఎలుకబంటి చేతి నుండి నన్ను రక్షించిన ఆ యెహోవా దేవుడు ఈ రాత్రి, ఈ రోజు ఈ యొక్క ఫిలిష్తీయుడైన గొలియాతు నుండి అదే యెహోవా దేవుడు మనలను రక్షించును అని వైరాగ్యంగా మాట్లాడాడు. నేను చెప్తున్నాను, సంఘమునకు కావలసిన విశ్వాసులు వైరాగ్యము గల విశ్వాసులు.
బాధ్యతను ఇష్టపూర్వకంగా మోసేవారు కావాలా, అప్పుడే చర్చిలు ఎదుగుతాయి. నేను చెప్తున్నానండి, గవర్నమెంట్ కంటే విలువైనది ఈ భూమిలో ఏదంటే చర్చి. చర్చ్ అంటే క్రీస్తు యొక్క శరీరము. ఎవరు ఈ చర్చి కొరకు ప్రయాసపడతారో, శ్రమపడతారో, కష్టపడతారో వారికి ప్రతిఫలం ఉంటుందండి. నేను చెప్తున్నాను. దావీదు రోషము కలిగి, వైరాగ్యము కలిగి, ప్రాణమును తెగించుకొని నమ్మకముతో విశ్వాసముతో దేవుని బిడ్డలను దూషిస్తున్న గొలియాతును కొట్టటానికి అక్కడ ఐదు ఐదు చిన్న చిన్న గులకరాలను ఎన్నుకొని తన ఒడిసలలో ఒక రాయి పెట్టి, యెహోవా నామమున నేను నీ మీదికి వచ్చుచున్నానని చెప్పి నమ్మకముతో విశ్వాసముతో ఒడిసలలో ఆ గులకరాయి పెట్టి విసరగా ఆ గులకరాయి నేరుగా వెళ్ళి గొలియాతు యొక్క నొసట మీద తగిలింది. ఎప్పుడు ఆ రాయి నొసట మీద తగిలిందో వాడు అక్కడికక్కడే కుప్పకూలి పడ్డాడు. వెంటనే వెళ్ళి దావీదు అతని మీద కూర్చొని అతని దగ్గర ఉన్న ఖడ్గమును తీసి వాడి మెడకాయను కోసాడంట. చూసారా? బాధ్యత గల ఒక దేవుని బిడ్డ, బాధ్యత మోయువారు కావాలండి. ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. తనంతట తాను బాధ్యతను తీసుకున్న దాని వలన ప్రజలందరూ ఒకే క్షణమున సౌలు వైపు నుండి దావీదు వైపు తిరిగారు. చూసారా? నాయకత్వం అనేది బాధ్యత మోయు వారికే వస్తుంది. సైలెంట్గా ఉన్న వారికి బాధ్యతలు ఎవరు కూడా అప్పగించరండి. నాయకత్వం అంటే లీడర్షిప్ అన్నమాట. ఒక మనిషి నాయకుడు అవ్వాలంటే తెగింపు ఉండాలా, వైరాగ్యం ఉండాలా, రోషం ఉండాలా, ప్రాణమును తెగించుకొని బాధ్యతను భుజం మీద మొయ్యాలా. అలాంటి వ్యక్తులనే ప్రజలు నాయకులుగా, రాజులుగా, ప్రధానులుగా, ముఖ్యమంత్రులుగా ఎన్నుకుంటారు. డేరుండాలా, ఊరికినే కాదు. ఆ రోజు యవనస్తుడైన దావీదు మహారాజుగా పిలువబడ్డాడంట. స్తోత్రం చెప్దామా? అప్పుడు సౌలు ఆ స్వరం విని, నేను రాజుగా ఉండగా దావీదును ఈ ప్రజలు మహారాజుగా పిలవటం ఏంటని దావీదు మీద సౌలుకి ఈర్ష్య పుట్టింది. దావీదు మీద సౌలుకి అసూయ కలిగింది. ఎందుకు అసూయ ఈర్ష్య కలిగిందంటే, ఒకేసారి ఇశ్రాయేలీలందరూ ఎవరి వైపు మళ్ళారంట? దావీదు వైపు.
ఎప్పుడు ప్రజలందరూ దావీదు వైపు మళ్ళారో సౌలు ఈర్ష్యతోనూ అసూయతోనూ తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. చర్చికి స్త్రీలకు పురుషులకు చెప్తున్నాను, సైలెంట్గా వచ్చేవారంటే దేవుడు ఇష్టపడడు. నేను ముందే చెప్తున్నాను, మీరు సైలెంట్గా కూర్చొని సైలెంట్గా పోతే సైతాను మిమ్మల్ని ఇష్టపడతాడు తప్ప దేవుడు ఇష్టపడడు. దేవుడు ఎవరిని ఇష్టపడతాడు తెలిసిన? దేవుని పని కొరకు శరీరములో ఉన్న ప్రతి అవయవములను ఎవరు వినియోగిస్తారో, దేవుని పని కొరకు శరీరములో ఉన్న ప్రతి అవయవములను ఎవరు వినియోగిస్తారు, దేవుని కొరకు స్వరమెత్తి ఎవరు పాటలు పాడుతారు, దేవుని కొరకు తన ఆర్థికము తన యొక్క డబ్బును ధారాళముగా కానుకల ద్వారా ఇచ్చి దేవుని పని కొరకు ఎవరు ముందుకు వస్తారో అటువంటి వారినే దేవుడు ఉన్నత స్థాయిలో ఉంచుతాడంట. స్తోత్రం చెప్దామా? దావీదు ఆ రోజు తెగించుకొని గొలియాతు మీదకి యుద్ధం చెయ్యకపోతే దావీదు రాజుగా మారేవాడు కాదు. దావీదు రాజు అవ్వటానికి మెయిన్ కారణం ఏంటంటే బాధ్యతను మోసాడండి. నేను చెప్తున్నాను, యవనస్తులు, నువ్వు ఏ బాధ్యతను మోస్తున్నావు ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ఎందుకంటే నువ్వు మౌనంగా ఉండటం, నువ్వు సైలెంట్గా ఉండటం నీకు భవిష్యత్తులో దేవుడు ఏ బాధ్యతను కూడా అప్పగించడు. నీకు నువ్వే బాధ్యతను మొయ్యాలి. అవకాశమును నీకు నువ్వే వినియోగించుకోవాలి. దేవుడిచ్చిన అవకాశములను, దేవుడిచ్చిన ఆ యొక్క సందర్భాలను నువ్వు వినియోగించుకోవాలి. దేవుడంట స్త్రీలను, పురుషులను, యవన బిడ్డలను చూస్తాడంట. ఎవరిని వాడుకోవాలి, ఎవరిని హెచ్చించాలి, ఎవరిని అభిషేకించాలి, ఎవరిని పైకి లేపాలి దేవుడంట ఎదురు చూస్తూ ఉంటాడంట. మనం మౌనంగా నిశ్శబ్దంగా, కొంతమంది మనకెందుకులే వాళ్ళు పాడుతారులే, మనకెందుకులే వాళ్ళు చేసుకుంటారులే, మనకెందుకులే వాళ్ళు మోసుకుంటారులే. నేను చెప్తున్నాను, రాసుకోండి, ఇలాంటి గుణలక్షణం కలిగిన వారు పాలేరు పనికి తప్ప లీడర్షిప్కు పని చేయరు. వీళ్ళు చూడు పాలేరు పని చేస్తారు ఒకరి క్రింద, ఒకరి క్రింద ఆ ఇంటికి పాలేరుగా ఉంటారు. వారు ఏ పని చెప్పినా చేస్తారు, కొట్లకు పరిగెత్తుతారు, అన్నిటిని మోసుకుంటా ఉంటారు. దీనికి తప్ప దేనికి పనికిరారు. కానీ బాధ్యతను మోసేవాడు, బాధ్యతను తనంతట తాను మోయువాడంట ఏలుబడిదారు అవుతాడంట. స్తోత్రం చెబుదామా? దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, మీరు ఏలుబడిదారులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మీరందరూ దేవుని చేత వాడబడాలని దేవుడు కోరుతున్నాడు.
దేవుని కనులు పని చేయు వారి మీదనే ఉంటదంట. ఏ కపటము లేకుండా, ఏ కుళ్ళు లేకుండా, ఏ కుట్ర లేకుండా ఎవరు పని చేస్తారో వారిని దేవుడు తీసుకెళ్ళి సింహాసనములో కూర్చోబెడతాడంట. సామెతలో ఒక మాట ఉన్నదండి, శ్రద్ధగలవాడు ఎవరంటే చెప్పండి, శ్రద్ధగా పని చేయువాడు రాజుల ఎదుట నిలబడతాడంట. ఎవరి ఎదుట చెప్పండి? ఎవరి ఎదుట? శ్రద్ధగా. శ్రద్ధగా అంటే ఏంటి తెలిసిన? నువ్వు చేసే ఏ పని అయినా శ్రద్ధగా చెయ్యాలా. నువ్వు చేసే ఏ పని అయినా సరే, నువ్వు ఏ పని అయినా చెయ్యి, చేసే పని శ్రద్ధగా చెయ్యి. ఎందుకంటే బైబిల్ అంటుంది, శ్రద్ధగా పని చేయువాడు రాజుల ఎదుట నిలబడతాడు. నువ్వు రాజుల ఎదుట నిలబడాలి అంటే నీకు అప్పగించబడిన ప్రతి బాధ్యతలో శ్రద్ధగా పని చేయి, శ్రద్ధగా పని చేయి, బాధ్యతను తీసుకో, బరువును మొయ్యి. బరువును మొయ్యటమే నాయకత్వాని లక్షణం. చూడండి, మోషే ఇశ్రాయేలీలందరూ బరువును ఒక్కడే మోసాడు. వాళ్ళందరికీ మాంసాహారం పెట్టమంటే మోషే అన్నాడు, వీళ్ళందరినీ నేను కంటినా, ఇంతమందికి నేను మాంసం ఎక్కడి నుంచి తెస్తాను? ఆ బరువు మొయ్యటానికి భయపడుతున్నాడు. కానీ ఎప్పుడు బరువును మోసాడో మోషే, అప్పుడు దేవుడు మోషేను నలభై సంవత్సరములు ఇశ్రాయేలీల మీద న్యాయాధిపతిగాను నాయకుడుగాను హెచ్చించాడంట. స్తోత్రం చెప్తామా? నేను అందుకే చెప్తున్నాను, బాధ్యత అనేది నువ్వు మోసినప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. బాధ్యతను నీ అంతట నువ్వు మొయ్యాలి, నీ అంతట నువ్వు తీసుకోవాలి. అమ్మ బాధ్యత మోస్తే నేను నలిగిపోతాను, బాధ్యత మోస్తే నేను దెబ్బతింటాను, బాధ్యత మోస్తే నా తల మీద పడుద్ది. రిస్క్ లేకుండా నాయకత్వం లేదండి, గుర్తుపెట్టుకోండి. రిస్క్ లేకుండా ఉన్నత స్థాయి దొరకదు, రిస్క్ లేకుండా పరిపాలన దొరకదు. రిస్క్ చెయ్యాలా, రిస్క్ తీసుకోవాలా, బాధ్యత తీసుకోవాలా. ఏమైనా కానీ నేను తీసుకుంటాను అన్న వారినే దేవుడు ఆశీర్వదిస్తాడంట. చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దామా? నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఎల్లుండు మీలో ఎవరు ఏ బాధ్యత తీసుకోబోతున్నారు? బాధ్యతను చూసి భయపడకూడదు.
ఎందుకంటే మోషే ఫస్ట్ భయపడ్డాడు, తర్వాత దేవుడు చెప్పాడు, మోషే యెహోవా హస్తము కొరచ కాలేదు, నువ్వు నిమిత్త మాత్రుడు, నువ్వు మౌనంగా ఉంటే చాలు, నేను నీ వెనకాల ఉండి పని చేస్తాను. అట్లాగనే దేవుడు మన వెనకాల ఉండి పని చేస్తాడు. మనము ముందు నిలబడితే చాలు, మనము బాధ్యత వహిస్తే చాలు. నేను మరలా చెప్తున్నాను, బాధ్యత మోయు వారినే దేవుడు ఆశీర్వదిస్తాడు. వారికే విలువ ఉంటుంది, వారికే ఘనత ఉంటుంది, వారికే ప్రజలలో పేరు ప్రతిష్టత కలుగుద్దండి. బాధ్యత లేని వారికి ప్రజల్లో నుండి ఘనత ఉండదు, విలువ ఉండదు, ప్రతిష్టత ఉండదు. వీళ్ళు ఎలా ఉంటారు తెలిసిన బాధ్యత లేని వారు, మీరు సిటీలోకి వెళితే సిఎంఆర్ కానీ చందన బ్రదర్స్ కానీ మీరు అక్కడికి వెళ్ళి చూడండి, బయట బొమ్మలు కనబడతా ఉంటాయి, షో కేసులు బొమ్మల్లాగా. విశ్వాసులు మీరు షోకేసు బొమ్మల్లాగా వస్తూ పోతూ ఉంటే మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించడు. కానీ దేవుని పనిలో మీరు బాధ్యత వహిస్తే, దేవుని పనులను పరిచర్యను మీరు భుజం మీద వేస్తే, దేవుని పని కొరకు మీకు కలిగిన దానిలో నుండి మీరు త్యాగపూరితముగా కానుకలను సమర్పించినట్లయితే ఖచ్చితంగా మీ త్యాగపూరితమును చూసి దేవుడు మీకు ఖచ్చితంగా ప్రతిఫలమిస్తాడు. అందువలన విశ్వాసులైన వారు బాధ్యత కలిగి ఉండాలని తెలియచేస్తున్నాను. లేచి నిలబడండి.